ధనురాశి. ధనురాశిలో మూల పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం వారు ఈ రాశికి సంబంధించి ఉంటారు. వీరికి ఈ సంవత్సరం రాజపూజ్యము ఏడు, అవమానం ఐదు, ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగాను కనపడుతోంది. కష్టమునకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. సంతానం వలన మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ప్రతి విషయంలోనూ చక్కని ఆలోచనలతో ముందుకు సాగడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారములను ఏప్రిల్ మాసంలోనే పూర్తి చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆర్థికంగా అభివృద్ధి కనపడుతుంది. వ్యవసాయ రంగాలలో ఉండేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చాలా చక్కగా ఉంటుంది. ఆటోమొబైల్స్ రంగానికి సంబంధించినటువంటి వారికి, ఎలక్ట్రిక్ అండ్ ఎలక్ట్రానిక్స్, మీడియా ఇటువంటి రంగాలకు సంబంధించినటువంటి వారికి చాలా చక్కగా ఉంటుంది. ఆధ్యాత్మిక తత్వము ఏర్పడుతూ ఉంటుంది. అంతలోనే స్థిరత్వం లోపించి ఒక్కొక్కసారి మనసు అటు ఇటు వెళ్ళడం అనేటువంటి కూడా జరుగుతూ ఉంటుంది. రాజకీయ రంగానికి సంబంధించినటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థితిగతులు కనపడుతున్నాయి. ఉన్నత వ్యక్తుల యొక్క పరిచయాలు ఏర్పడతాయి. దూరపు ప్రాంతములకు వెళ్ళేటువంటి సూచనలు ఉంటున్నాయి. బుద్ధి బలముతో వ్యవహారములను ఎక్కువగా పూర్తి చేస్తారు. మీరు ఇప్పటి వరకు చేస్తున్నటువంటి వ్యవహారములనే కాకుండా ఇంకా నూతనమైనటువంటి కార్యములను కూడా చేపట్టేటువంటి సూచనలు కనబడుతున్నాయి. అలాగే అనేక రకములైనటువంటి వ్యాపారములు నిర్వహించడం కానీ చేయడం కానీ జరుగును, లేదా అటువంటి వాటిలోనికి ప్రవేశించేటువంటి అవకాశములు ఉంటున్నాయి. విద్యా విషయాల యందు కూడా చాలా అనుకూలమైనటువంటి స్థితిగతులు కనపడుతున్నాయి. ఊహించని విధంగా కొన్ని కొన్ని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఫలితములు చేతికి అందడము జరుగుతుంది. రావాల్సినటువంటి ధనము చేతికి అందడం అనేటువంటి జరుగుతుంది. అలాగే స్థిరాస్తులను కానీ, వాహనములను కానీ, ఆభరణములను కానీ కొనుగోలు చేయగలుగుతారు. కొంతవరకు రుణములు తీర్చగలిగేటువంటి ప్రయత్నములు చేయగలుగుతారు. మీ ఆలోచనలను గతంలో మిమ్మల్ని ఎవరైతే తప్పు పట్టారో వారు మీ ఆలోచన విధానమును మిమ్మలను మెచ్చుకోవడము, మరలా దగ్గరవడం ఇటువంటివి కూడా జరుగుతాయి.
అయితే దగ్గర అవుతున్నటువంటి వ్యక్తుల యొక్క స్వభావములను ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకుని వారితో స్నేహపూర్వకమైనటువంటి సంబంధములు కొనసాగించవచ్చా లేదా అనేటువంటిది జాగ్రత్తగా చూసుకుని ముందుకు వెళ్ళండి. జీవిత భాగస్వామి యొక్క తోడ్పాటు లభిస్తుంది. వారి సలహాలు సూచనలు కూడా చాలా చక్కగా ఉంటాయి, మీకు ఉపయోగకరంగా ఉంటాయి. సంగీతము, నృత్యము ఇటువంటి కళలకు సంబంధించినటువంటి వారికి అవార్డ్స్ లభించేటువంటి అవకాశములు కూడా ఈ సంవత్సరం ఈ ధనురాశి వారికి కనబడుతుంది. ఆరోగ్య విషయంలో మే ప్రారంభం దగ్గర నుండి సంవత్సరాంతం వరకు కూడా మధుమేహ సంబంధమైనటువంటి ఆరోగ్య విషయంలోనూ అజీర్ణ సంబంధమైనటువంటి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం ముఖ్యము. ఇంకా ఈ సంవత్సరం నిత్యము మీరు హనుమంతుని ఆరాధన చేయడం, అమ్మవారిని ఆధార ఆరాధన చేయడం అనేటువంటిది చాలా ఉపయోగకరము, మంచిది. ఇది ఈ సంవత్సరం ధనురాశి వారి యొక్క ఫలితములు. మకర రాశి. మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణము, ధనిష్ట ఒకటి రెండు పాదముల వారు ఈ రాశికి సంబంధించి ఉంటారు. వీరికి ఈ సంవత్సరము రాజపూజ్యం మూడు, అవమానము ఒకటిగాను, రాజాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగుగాను కనబడుతోంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మకర రాశి వారికి ఏలినాటి శని యొక్క ప్రభావము ఏప్రిల్ మాసం నుండే అనుకూలంగా మారుతోంది. ఈ వల ఈ కారణం వలన గత సంవత్సరం సంవత్సరం కాలం నుండి ఉన్నటువంటి పరిస్థితులు, ఇబ్బందులు తొలగిపోయేటువంటి సూచనలు కనబడుతున్నాయి. సంతానం వలన మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. విద్యార్థులు కూడా కష్టమునకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. మంచి మంచి ఫలితములను పొందగలుగుతారు. జీవిత భాగస్వామి యొక్క తోడ్పాటు చాలా అవసరము. వారి యొక్క సలహాలను, సూచనలను పాటించడం చాలా మంచిది. తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారములు విశేషంగా లభిస్తాయి. ఆర్థిక విషయాలకు సంబంధించి ఆచితూచి ధనాన్ని వెచ్చించడంలో జాగ్రత్త పడుతూ ఉండాలి. కుటుంబ సమస్యలు అనేటువంటివి మరలా మరలా ప్రారంభం అవుతున్నప్పటికీ సమస్యలకు పరిష్కారం అనేటువంటిది కూడా లభిస్తుంది. అలాగే స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో గత కొంతకాలముగా ఉన్నటువంటి ఏదైతే తేలకుండా ఉన్నటువంటి వ్యవహారములు ఉన్నాయో ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం అనేటువంటిది లభిస్తుంది. కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారముల యందు అనుకూలంగా ఉంటుంది. శత్రువులతో విభేదములు తొలగి మిత్రత్వం ఏర్పడేటువంటి సూచనలు ఉంటాయి. కొన్ని ముఖ్యమైనటువంటి రుణములను తీర్చగలుగుతారు. కష్టమునకు తగినటువంటి ప్రతిఫలం కూడా ఈ సంవత్సరం కనబడుతుంది. అయితే ప్రతి విషయంలోనూ మీరు చేయబోయేటువంటి పనులను, ఆలోచనలను ఇతరులతో పంచుకోవడం అనేటువంటి చాలా చాలా ముఖ్యము. విదేశములకు వెళ్ళేటువంటి ప్రయత్నములు నెరవేరుతాయి. లేదా దూర ప్రాంతముల ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారములు, సూచనలు లభించేటువంటి సూచనలు ఈ సంవత్సరం ఎక్కువగా కనపడుతోంది. వ్యాపార విషయాలకు సంబంధించి అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. ముఖ్యంగా బంగారము, వెండి, వస్త్రములు, పుస్తకములు, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ ఇటువంటి వ్యాపారములు నడిపేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. వ్యవసాయ రంగాల్లో ఉండేటువంటి వారికి కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చాలా అనుకూలమైనటువంటి స్థితి కనపడుతుంది. కేవలము మీరు ఎప్పుడూ కూడా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఈ సంవత్సరము ఆర్థికముగా అంటే వచ్చినటువంటి ధనాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి ప్రయత్నం చేయండి. స్థిరాస్తులపై మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రలోభములకు మాత్రం లొంగకండి. అలాగే వాదోపవాదనలు ఎక్కువగా జరపకుండా ఆచితూచి వ్యవహారములను పూర్తి చేసుకోవడం అనేటువంటిది మంచిది. ఇది తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఇంకా నిత్యము మీరు హనుమంతుని ఆరాధన చేయడం అనేటువంటి చాలా ముఖ్యము. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం తొలగిపోవడం కోసం హనుమంతు ఆరాధన చాలా ముఖ్యము. ఎడమ చేతి మధ్య వేలికి నీలం ధరించడం కూడా చాలా ముఖ్యము. ఇది ఈ సంవత్సరం మకర రాశి వారి యొక్క ఫలితములు. కుంభరాశి. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషము, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదముల వారు ఈ రాశికి సంబంధించి ఉంటారు. వీరికి ఈ సంవత్సరం రాజపూజ్యము ఆరు, అవమానము ఒకటి, ఆదాయ వ్యయములు పద్నాలుగు పద్నాలుగుగాను కనపడుతున్నాయి. నిరుత్సాహము ఎక్కువగా ఉంటుంది. నిరుత్సాహాన్ని విడిచిపెట్టే ప్రయత్నం చేయండి. ప్రతి విషయంలోనూ విజయాన్ని సాధించగలుగుతారు. ఒక్కొక్కసారి అంతలోనే పట్టుదల కూడా పెరుగుతూ ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మీ మనసుని ఆధీనంలో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయడం మంచిది. జరగబోయే విషయాలు ముందుగా స్ఫురణకు వస్తూ ఉంటాయి. ఏదైనా నోటితో మాట అంటే అది జరిగే అవకాశములు ఉంటాయి. చేతికి ధనం విశేషంగా లభిస్తుంది. అయితే దానిని సద్వినియోగపరుచుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దంతములకు సంబంధించి కానీ, కంఠమునకు సంబంధించి కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ప్రమాదకరమైనటువంటి స్థితి ఉండదు. కానీ సమయమునకు వైద్యుని యొక్క సలహాలను సూచనలు పాటించడం అనేటువంటిది ముఖ్యము. జీవిత భాగస్వామి యొక్క తోడ్పాటు లభిస్తుంది. విద్యా విషయాలలో అనుకూలమైనటువంటి స్థితి అనేటువంటిది ఉంటుంది. మీకు కూడా ఈ సంవత్సరము ఇంకనూ ఏలినాటి శని జరుగుతున్నది. ఈ ఏలినాటి శని ప్రభావం వలన ఏదైనా ఒక వ్యవహారాన్ని పూర్తి చేయాలనేటువంటి ఉత్సాహము లేకపోవడము, నిర్లిప్తత, నిరుత్సాహము ఎక్కువగా వెంటాడుతూ ఉంటాయి. వాటి నుండి మీరు అధిగమించవలసినటువంటి పరిస్థితులు ఎక్కువగా అలవాటు చేసుకోవాలి. వివాహాది ప్రయత్నముల వంటివి నెరవేరుతాయి. అయితే వచ్చినటువంటి సంబంధం విషయంలో ఒకటికి పదిసార్లు జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. భూ వివాదముల వంటివి ఏర్పడుతూ ఉంటాయి. వాటిని పెద్దల యొక్క సమక్షంలో పరిష్కరించుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ మీకు ఈ పరిష్కార విషయాలలో మీకు మీకు సంబంధించినటువంటి విధంగా ఏ విధమైనటువంటి లో లోపములు, ఏ విధమైనటువంటి నష్టములు మాత్రము వాటిల్లో సూచనలు లేవు. ఈ కారణం చేత ధైర్యము చాలా ముఖ్యము. ఎటువంటి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని కోల్పోకూడదు. తొందరపాటు మాటలు అనేటువంటివి కూడా పనిచేయవు. ఇది భూ వివాదాలకు సంబంధించినటువంటి విషయాలలో. ఇంకా విద్యార్థులు చాలా చక్కగా కష్టపడినట్లయితే మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశములు ఈ సంవత్సరం బాగా కనబడుతున్నాయి. గృహ నిర్మాణాది కార్యకలాపముల వంటివి చేపట్టే సూచనలు ఉంటున్నాయి. నూతన వాహనముల వంటివి కూడా కొనుగోలు చేయగలుగుతారు. కుంభరాశి వారు కూడా ప్రతిరోజు హనుమంతుని యొక్క ఆరాధన చాలా ముఖ్యము. ఎడమ చేతి మధ్య వేలికి నీలం ధరించడం అనేటువంటిది చాలా ముఖ్యము. ఇది ఈ సంవత్సరం కుంభరాశి వారి యొక్క ఫలితములు. మీనరాశి, ఇందులో పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రం వారు ఈ రాశికి సంబంధించి ఉంటారు. వీరికి రాజపూజ్యము రెండు, అవమానము నాలుగు, ఆదాయము పదకొండు, వ్యయం ఐదుగాను కనబడుతోంది. మీనరాశి వారికి కూడా ఏలినాటి శని జరుగుతున్నది. ఈ సంవత్సరము మే ప్రారంభము నుండి ఏలినాటి శని అననుకూలమైనటువంటి స్థితిలోనికి వస్తోంది. ఈ కారణం వలన ఈ సంవత్సరము అంతేకాకుండా తర్వాత ఆరు మాసముల వరకు కూడా ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరము. ప్రతి విషయాన్ని ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. శుభకార్యముల వంటివి నిర్వర్తించడం అనేటువంటి జరుగుతుంది. అలాగే ఇతరులతో స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మి సాక్షి సంతకముల వంటివి పెట్టరాదు. అలాగే మీ మీ వ్యవహారములను, మీ విలువైనటువంటి వస్తువులను అప్పచెప్పడం అనేటువంటిది కూడా మంచిది కాదు. అదృష్టవశమున మీరు చేసినటువంటి కొన్ని పుణ్య కార్యకలాపములు కానీ, మీరు ఇతరులకు చేసినటువంటి మేలు సహాయ సహకారముల వలన కానీ కొన్ని కొన్ని ఇబ్బందుల నుండి బయటపడేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నిత్యము అరుణ పారాయణ, హనుమత్ పారాయణ, అలాగే శివ రుద్రాభిషేకములు ఇటువంటివి చేసేటువంటి వారికి, ఇటువంటివి నిర్వహించేటువంటి వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఏలినాటి శని ప్రభావము తొలగేటువంటి సూ సూచనలు కనపడుతున్నాయి. తల్లి యొక్క ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరంగా మీరు నిర్లక్ష్యము వహించేటువంటి కాలము కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ రంగాలలో ఉండేటువంటి వారికి విదే దూర ప్రాంతాలకు, ఇష్టము లేనటువంటి ప్రదేశములకు బదిలీలు అయ్యేటువంటి సూచనలు ఉంటున్నాయి. కొంచెం కష్టపడి చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మాత్రం చాలా చక్కటివి, కానీ ఇతరులు వాటిని పాటించేటువంటి అవకాశములకు ఎక్కువగా ఉండవు. కాబట్టి ఎటువంటి పరిస్థితులలోనూ ఇతరులకు ఏ విధమైనటువంటి సహా సూచనలు కానీ సలహాలు కానీ ఇవ్వడానికి తగిన కాలము కాదు. అలాగే మీరు ఈ సంవత్సరము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఎవరైనా ఏదైనా ఒక వ్యవహారములను మీకు అప్పచెప్పినట్లయితే వాటిని మీరు తల మీద వేసుకోకుండా ఉండడం అనేటువంటిది మంచిది. ఒప్పందములు కుదుర్చుకోవద్దు. షేర్స్ స్పెక్యులేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వ్యవహారములను అవకతవకలు ఏర్పడినప్పుడు నిర్బంధకరమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. వ్యసనములకు దూరముగా ఉండేటువంటి ప్రయత్నం చేయడం మంచిది. ప్రలోభములకు లొంగవద్దు. విద్యార్థులు కూడా చాలా కష్టపడి చదవవలసినటువంటి కాలముగా కనపడుతోంది. వ్యాపార రంగంలో ఉండేటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది మంచిది. భాగస్వాములతో ఇబ్బందులు ఏర్పడవచ్చు. మీరు కూడా ఈ సంవత్సరము నీలమును ఎడమ చేతి మధ్య వేలకు ధరించడం మంచిది. ఇది మీనరాశి వారికి కనపడుతున్నటువంటి ఫలితములు.
ఇప్పటి వరకు పన్నెండు రాసుల యొక్క ఫలితములను చూచాం. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం కాబట్టి అందరూ కోపాన్ని జయించేటువంటి ప్రయత్నం చేయడం చాలా మంచిది. క్రోధముతో వ్యవహరించవద్దు. మే మాసం నుండి గురుని యొక్క సంచారం వలన రేవా నది పుష్కరములు ప్రారంభమవుతున్నాయి. ఈ సంవత్సరము చాలా జాగ్రత్తగా అందరూ తమ తమ ధర్మములను నిర్వర్తించుకునే ప్రయత్నం చేసినట్లయితే చక్కటి ఫలితములను పొందగలుగుతారు. ఈ సంవత్సర ఫలితాలను ఈ విన్ టీవీ ప్రేక్షకులకు విన్ టీవీ ద్వారా అందిస్తున్నటువంటి మా ఈ సంవత్సర ఫలితాలను మీరందరూ భక్తి శ్రద్ధలతో చూచి చక్కగా ఆనందాన్ని పొందాలని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. శుభం భూయాత్.
కేవలం వెయ్యి రూపాయల లోపు షాపింగ్తో చీరలే చీరలు మరియు gentlemen offers. Shri Trinath cloth stores, R R Peta, ఏలూరులో కేవలం వెయ్యి రూపాయలకే మూడు సమ్మర్ కాటన్ సారీస్, ఐదు వందల రూపాయలకే రెండు కాటన్ ప్రింటెడ్ సారీస్, ఐదు వందల రూపాయలకే రెండు సిల్క్ ప్రింటెడ్ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు విలువ గల సిల్క్ ప్రింటెడ్ సారీ కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు వందల రూపాయలకే మూడు silk printed saris, three piece pant bit set కేవలం ఐదు వందల రూపాయలు మరియు వెయ్యి రూపాయలు. Three piece shirt bit set కేవలం ఐదు వందల రూపాయలు మరియు వెయ్యి రూపాయలు. Two piece pant bit set కేవలం ఐదు వందల రూపాయలు. Two piece shirt bit set కేవలం ఐదు వందల రూపాయలు. Raymonds two cuts pant bits latest models లభించును. సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores, A C, R R Peta, Eluru two. Offers, భారీ ఆఫర్స్, డెబ్బై శాతం వరకు డిస్కౌంట్స్ తో వస్త్ర చరిత్రలో కని విని ఎరుగని భారీ తగ్గింపు. Shri Trinath cloth stores, R R Peta, Eluru. Shri Trinath cloth stores లో కంచిపట్టు చీరలపై డెబ్బై శాతం వరకు డిస్కౌంట్స్. ఫ్యాన్సీ చీరలు, సిల్క్ చీరలు, కాటన్ వర్క్ చీరలపై డెబ్బై శాతం వరకు డిస్కౌంట్స్. కాటన్ ప్రింటెడ్ చీరలు, సిల్క్ ప్రింటెడ్ చీరలు, బిన్నీ జార్జెట్ చీరలపై డెబ్బై శాతం వరకు డిస్కౌంట్స్. ఆర్గంజా చీరలు, లెనిన్ సారీస్, లంగా ఓణి సెట్స్ పై డెబ్బై శాతం వరకు డిస్కౌంట్స్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores, A C, R R Peta, Eluru two.